66 పుస్తకాలు ఉన్నాయి కదా బైబిల్ గ్రంథంలో. 2 పుస్తకాలు మొదటి అధ్యాయం మొదటి వచనము మరణముతో ఆరంభమవుతాయి. ఎనీబడి? యెహోషువ మొదటి అధ్యాయం మొదటి వచనం మోషే మరణముతో ఆరంభమవుతుంది. న్యాయాధిపతులు మొదటి అధ్యాయం మొదటి వచనం యెహోషువ మృతితో ఆరంభమవుతుంది. ఈ గొప్ప వ్యక్తులు వీరిద్దరు. చాలామంది ఉన్నారు కానీ బైబిల్లో వీరు కూడా వారితో కలిసి గొప్ప వ్యక్తులు. మోషే మరణించినాడు. మోషే యెహోషువకు గురువుగా, యెహోషువ కంటే పైన ఉన్న వ్యక్తిగా మనం ఎరుగుదము. మోషే దేవునిలంతట్లో గొప్పవాడు. అటువంటి మోషే మరణించినాడు. మిగిలిన పరిచర్య దేవుడు యవనస్తుడైన యెహోషువకు అప్పచెప్పినాడు. ఇప్పుడు యెహోషువ ముందు ఇశ్రాయేలు ప్రజలు ఉన్నారు. దేవుడు ఆయనకు అప్పచెప్పిన బాధ్యత పని ఉంది. ఇప్పుడు భయపడుతూ ఉన్నాడు. నా సీనియర్, మా గురువు గారైన మోషేనే ఈ ప్రజలు ఎదురాడినారు, రాళ్ళు పెట్టినారు, కొట్టాలని చంపాలని ప్రయత్నం చేసినారు. నేను చాలా చిన్నవాడిని, జూనియర్ని కదా, ఇంకా ఏంది ఈ ప్రజలు నా మీద ఎట్లా తిరుగుబడతారని భయపడుతూ ఉన్నాడు. యెహోషువ భయపడుతున్నప్పుడు మనకు కూడా చాలా భయం ఉంటుంది కదా. ముఖ్యంగా చదువు అంటే కొంతమంది భయం కదా, మ్యాథమెటిక్స్ అంటే కొంతమందికి చాలా భయం. నా కుమార్తె కూడా మ్యాథమెటిక్స్ అంటే భయం. నాకు మ్యాథమెటిక్స్, నేను ఎంపీసీ, చాలా భయపడేది. ట్యూషన్ పెట్టించాం, నేను చెప్పాను, ఏదైతే కష్టం అనుకున్నదో దాన్ని ఇష్టపడి చదివింది. ఇష్టపడి చదివినప్పుడు టాపర్ అయిపోయింది మ్యాథమెటిక్స్లో కదా. కష్టమే కానీ మనం ఇష్టపడి చదవాలి. కొన్ని కష్టమైనవిగా మన జీవితాలు కనపడుతూ ఉంటాయి. టేక్ it positive, దాన్ని ఛాలెంజింగ్గా తీసుకోనండి, చదవండి. సొలొమోనుకు మన దేవుడు జ్ఞానం ఇచ్చినాడు. అదే దేవుడు ఏ సొలొమోనుకు జ్ఞానం ఇచ్చినా అదే జ్ఞానం మనకు కూడా ఇచ్చినాడు. దాన్ని మనము ఉపయోగించుకునే విధానంలోనే మన మీదే అది ఆధారపడి ఉంది. దేవుడైతే మారడు, ఆయన జ్ఞానం మారదు, ఆయన మాట మారదు. కాబట్టి సొలొమోనుకి ఏ దేవుడైతే జ్ఞానం ఇచ్చినా అదే దేవుడు మనకు కూడా అదే జ్ఞానం ఇచ్చినాడు. సొలొమోను దాన్ని ఉపయోగించుకున్నాడు, మనం ఉపయోగించుకోవడం లేదు. అందుకే నేను చాలాసార్లు ఏడుస్తా, ఎందుకంటే టాప్ 10లో 10th class కానీ, ఇంటర్మీడియట్ కానీ, నీట్ కానీ, ఎంసెట్ కానీ, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో రిజల్ట్స్ వచ్చినప్పుడు చూస్తే టాప్ 10లో మన వాళ్ళు కనపడడం లేదు క్రైస్తవ పిల్లలు. 10th class చరిత్రలో ఈ సంవత్సరము ఒక హిస్టారికల్ థింగ్ జరిగింది. ఏంటది? మీరు ఎప్పుడు బైబిల్ చదువుతారు, <laughs> వేరే చదవరు, అందుకే ఇవి తెలియడంలే మీకు కదా. ఏమొచ్చింది తల్లి? కాకినాడ ఒక అమ్మాయి 600కు 600 వచ్చింది. ఎవరికి రాలేదు ఇంతవరకు.
10th class చరిత్రలో ఎవరమ్మాయి? క్రైస్తవేతరే, క్రీస్తుని ఎరగనటువంటి అమ్మాయి. ఎందుకు మనము టాప్లో ఉండడం లేదు? దేవుడు మనల్ని గొప్పగా చేయాలని ఆశపడుతూ ఉన్నాడు. చదువులో, ఉద్యోగంలో, కుటుంబంలో, ఆర్థికంగా, డబ్బు విషయాలలో, అన్ని విషయాలలో దేవుని బిడ్డలుగా ఆయన ఆశపడుతున్నది పైన తలగా ఉంచాలని ఆశపడుతున్నాడు. ఎందుకు మనము టాప్ 10లో ఉండడం లేదు? ఏడుస్తానండి నేనైతే గిన. ఎందుకు ప్రభువా, ఎందుకు? దేవునిలో పొరపాటు లేదు, మనలోనే పొరపాటు ఉంది. ఎందుకు ఉండడం లేదు? చూడండి, టాప్లో ఎందుకు మనం ఉండడం లేదు? ఎందుకు ఇతరులు ఆ ర్యాంకును సాధించగలుగుతూ ఉన్నారు? ఎందుకు? మనలోనేదో పొరపాటు ఉంది. ఒక తీర్మానం చేసుకుందాం. రోజులు గతించిపోతూ ఉన్నాయి. యవన జీవితం అన్నది, యంగ్ ఏజ్ చాలా ప్రాముఖ్యమైనది. It's precious, చాలా ప్రాముఖ్యమైనది. గుర్తుపెట్టుకోండి, గుండె మీద రాసుకోండి. అట్ the same time ప్రమాదకరమైనది కూడా. ఎంత ప్రాముఖ్యమైనదో అంత ప్రమాదకరమైనది. ఈ వయసులో మీరున్నారు. క్రైస్తవ చరిత్ర ఏం చెప్తుందంటే, between 13 to 26, between 13 to 26, 13 నుండి 26 మధ్య వయసులో క్రీస్తుకు తమ హృదయాన్ని అప్పజెప్పి రక్షణ పొందుతారో వారిని తప్పకుండా దేవుడు టాప్లో ఉంచుతాడు. ఇది జగమెరిగిన సత్యం. క్రైస్తవ లోకము చెబుతున్నటువంటి సత్యం ఇది, చరిత్ర. 13 నుండి 26 సంవత్సరాల మధ్యలో దేవుని కొరకే తమ జీవితాలను అప్పజెప్పి నమ్మకంగా బ్రతుకుతున్నవారు. అప్పజెపుతారు కానీ నమ్మకం ఉండదు. ఆదివారం నమ్మకంగా ఉంటారు తల్లిదండ్రుల దగ్గర, లేకుంటే అందరి దగ్గర నమ్మకం ఉంటారు, కానీ ప్రభు దగ్గర నమ్మకంగా ఉండరు. చదువుకోవడానికి ఇల్లు వదిలిపెట్టి బయటికి వెళ్ళినప్పుడు, ఉద్యోగరీత్యా వేరే స్టేట్కి కానీ కంట్రీకి కానీ వెళ్ళినప్పుడు అదే నమ్మకంగా మనం ఉన్నామా? అది దేవుడు కోరుతున్నది. యథార్థత అని చెప్పుకున్నాం కదా. ఎక్కడికి వెళ్ళినా, ఎవరు ఉన్నా ఎవరు లేకపోయినా యోసేపులే నమ్మకంగా ఉండాలి. యోసేపు పరాయి దేశానికి అమ్ముడు పోయాడు. ఒక పశువు నమ్మినట్టుగా అమ్మినారు తోటి అన్నలు. అక్కడికి వెళ్ళాడు రక్షణ పొందిన వ్యక్తిగా. పాపము నాలుగు గోడల మధ్య చిక్కించుకుంది. శత్రువుని సైతానుడు చిక్కించుకున్నాడు.